కార్తీక మాసంలో ఉసిరికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసం వచ్చిందంటే చాలు చాలామంది శైవ క్షేత్రాల్లో ఉసిరితో దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఉసిరి వేసుకుని స్నానం ఆచరిస్తారు. అయితే ఉసిరికి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఉంటుందనే విషయాన్ని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? కార్తీక మాసానికి ఉసిరికి మధ్య ఉన్న సంబంధం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును ఈశ్వర స్వరూపంగా భావిస్తాం. అందుకే ఈ నెలలో ఉసిరి చెట్టును పూజిస్తారు. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కష్టాలన్నీ దూరమై మంచి జరుగుతుందని విశ్వాసం. వ్యాస మహర్షి రచించిన శివ మహాపురాణంలో ఈ విషయాలన్నీ వెల్లడించారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి కూడా ప్రతిరూపమని భావిస్తాం. అందుకే కార్తీక మాసంలో usiri deepam వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. చాలామంది వ్యాపారులు కూడా నదులు, కాలువలు, చెరువుల దగ్గర ఈ ఉసిరి ద్వీపాలను వెలిగిస్తూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజిస్తూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలను వెలిగించడం ఎంతో మంచిదంటున్నారు పండితులు. ఈరోజు ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని భక్తుల విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో కొన్ని నియమాలు పాటించాలని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శివాలయం లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో నీటితో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు పెట్టాలి. ముందుగా ముగ్గును పసుపు కుంకుమలతో, పూలతో, గంధంతో అలంకరించాలి. తర్వాత ఉసిరికాయను తీసుకుని పై భాగంలో రౌండ్గా కట్ చేయాలి. ఆ తర్వాత అందులో నెయ్యిని నింపాలి. ఆ తర్వాత తామరకాడలతో తయారైన ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని పసుపు కుంకుమలతో, అక్షింతలతో అలంకరించాలి. ఇక ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని విశ్వాసం. అదే విషయాన్ని పండితులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.